ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ అర్మిలారెడ్డి గారు ముందు ఇరవై ఐదవ తారీఖున కడపలో యుక్తారబిందు ఉండింది కానీ హోలీ కారణంగా అది వాయిదా పడింది ఏప్రిల్ ఒకటవ తారీఖున కడపకు యువతార బిందుకు సంగారెడ్డి గారు వస్తున్నారు ఏప్రిల్ ఒకటిన రెండవ తారీఖు నుంచి రాష్ట్ర ప్రచార యాత్ర చైతన్య యాత్ర జీత్రయాత్ర కొనసాగుతుంది రాష్ట్రంలో మన రాష్ట్రమే కాదు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం ప్రారంభమైంది చరిత్ర పునరావృతం అవుతా ఉంది పది సంవత్సరాల అరణ్యవాసం వనవాసం ముగిసి ఇటీవలనే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది అదేవిధంగా పది సంవత్సరాల అరణ్యవాసం మనవాసం ముగిసి ఆంధ్రప్రదేశ్లో కూడా త్వరలోనే రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో మొన్న కర్ణాటకలో కాంగ్రెస్ నిన్న తెలంగాణలో కాంగ్రెస్ రేపు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ఇది మా నినాదం వైనాట్ కాంగ్రెస్ ఇన్ ఏపీ ఇది మా నినాదం ఇండియా కూటమిలోని పార్టీలతో అంటే సిపిఐ సిపిఎం మిగతా ఇండియా కుటుంబంలోని పార్టీలతో కలిసి ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో నూట డెబ్బై అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేయబోతున్నాం ఖచ్చితంగా రాష్ట్రంలో కేంద్రంలో అధికారం లేకొస్తామనే పరిపూర్ణమైనటువంటి నమ్మకం మాకు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి బానిస పార్టీలకు మధ్య పోటీ జరుగుతాము కాంగ్రెస్ పార్టీకి బానిస పార్టీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు తెలుగుదేశం కానీ జనసేన కానీ జగన్ పార్టీ కానీ ఈ మూడు పార్టీలు బీజేపీ చేతిలో కీలు బొమ్మలు బీజేపీ చేతిలో కబాలీలు బీజేపీకి బానిస పార్టీలు పదే పదే మేము చెప్తున్నట్లు దేశమంతా బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ కావచ్చేమో కానీ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అంటే బిఎన్టీ టే బాబు అంటే జగన్ అంటే పవన్ जगन रेडेमो भजन रेडि चंद्रबाबुनामो चके भजन ना पवन कल्याण भजन कल्याण मोडी की अमित षा को बटी राष्ट्रदेश पार्टी की ओटे अभी बीजेपी को ओटे जगन पार्टी की ओटे बीजेपी को ले पवन पार्टी की ओटे बीजेपी को ओटेस బీజేపీకి ఓటు వేయడం అంటే మనం ఇవి వృద్ధం ఈ ప్రాంతీయ పార్టీలకు ప్రాంతీయ పార్టీలు ప్రత్యేక హోదా ఇచ్చే శక్తి లేదు తెచ్చే శక్తి లేదు చట్టంలోని ఏ అంశాన్ని అమలు చేసే శక్తి లేదండి కానీ ఊరికే గొల చేస్తుంటాయి ఏదో వాళ్ళే తెస్తా ఉన్నట్టు పెళ్లింటికాడ కుక్కలు గోలు చేసినట్టు గోల చేస్తూ ఉంటాయి ప్రాంతీయ పార్టీలు కాబట్టి రాష్ట్ర ప్రజలు ఒక్కసారి అర్థం చేసుకోవాలి బీజేపీ పాలనలో మైనార్టీలకు భద్రత కరువై మైనార్టీలు అభద్రత భావంతో ఉన్నారు ఈ రెండు పార్టీలు జగన్ పార్టీ టీడీపీ పార్టీ ఢిల్లీలో పార్లమెంటులో బీజేపీ ప్రవేశపెట్టిన ప్రతి ప్రజా వ్యతిరేక బిల్లుకు మద్దతు ఇచ్చారు పౌరసత్వ సోరణ బిల్లుకు మద్దతు ఇచ్చారు వ్యవసాయ బిల్లకు మద్దతు ఇచ్చారు రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కానీ మణిపూర్ విషయంలో పోటీ పడి జగన్ పార్టీ అంటే చంద్రబాబు పార్టీ టీడీపీ పార్టీ బీజేపీకి మద్దతు ఇచ్చారు కాబట్టి ప్రస్తుత ఎన్నికల్లో బీజేపీ జగన్ పార్టీని పరోక్ష పొత్తు కాబట్టి రెండు కూడా పొత్తులో తొత్తులు ఈ రెండు కూటములు బీజేపీకి జనసేన జగన్ పార్టీలు పొత్తులో తొత్తులు కాబట్టి ఈ బానిస పార్టీలు నమ్ముకుంటే కుక్క తోక పట్టుకునే గోదావరి అంటే ఒక్కసారి రాష్ట్ర ప్రజానీకం ఆలోచించవలసిందిగా కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నిద్ర రెడ్డి దీనికి రెండు మూడు అంశాలు ఒకటి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకత రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేకత ఓట్లు మాతో గతంలో కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు మాతో పార్టీ కొంత మిగతా పార్టీ పోయే పరిస్థితి ఉన్నాయి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు మిగతా వాళ్ళ కొంత పోయే పరిస్థితి ఉంది ఇప్పుడు బీజేపీతో పొత్తు అనే తర్వాత

కేంద్రంలో ఎక్కువ ఎంపీలు ఇచ్చి ఆ ఎంపీల ద్వారా కేంద్రంలో కాంగ్రెస్ అధికారం లేక రావడము రాహుల్ ప్రధాని కావడము రాజశేఖర రెడ్డి గారి ఆశ్రయమైనటువంటి రాహుల్ను ప్రధానం చేయడమే మా లక్ష్యం ఇది వైకాపా శ్రేణి ఆలోచించాలి నిజంగా మీరు రాజశేఖర్ రెడ్డి వారస్తులే అనుకుంటే రాజశేఖర రెడ్డి గారి చివరి కోరిక రాహుల్ని ప్రధానం చేయడం ఒక్కసారి ఆలోచించాలని వైఎస్ఆర్ స్ట్రీన్ కూడా కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో పార్లమెంట్లో బిజెపి ఐదేళ్ళు కాదు ప్రత్యేక హోదా పదేళ్ళు కావాలి తిరుపతి వచ్చి మోడీ కూడా ఐదేళ్ళు స్త్రీలు జరిగిపోతారు పదేళ్ళు కావాలి వచ్చిన తర్వాత పదేళ్ళు ప్రత్యేక హోదా ఊశారు ఇప్పుడు జగన్గా చంద్రబాబు నాయుడు ప్రత్యేక చూస్తామని చెప్పారు కానీ ఎక్కడ ఏం చేయాలి కాంగ్రెస్ వస్తే మన ప్రత్యేక మొదటి రోజు కాంగ్రెస్ పార్టీ అధికారం లేకపోతే ప్రత్యేకించి కేంద్రంలో ఎందుకంటే ఇది అమలు చేయాల్సింది కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారం లేచి వస్తానే మొదటి రోజు నుంచే ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరి